ఏం ఆశిస్తున్నారండి మీరు? ఏం ఆశిస్తున్నారు ఈ నుంచి? నాకు తెలుసురా, నేను బాగుంది చెప్పాం, బాలింత ఇబ్బంది పడ్డదని నేను చెప్పాను కదా. 10 ఏళ్ళుగా వాళ్ళ ఆడమ్మాయి ఆమె న్యాయం చేస్తారని చెప్పండి, వస్తాను. న్యాయం చేస్తారు, న్యాయం చేయండి. సర్టిఫికేట్ నీ న్యాయం చేయండి చెప్తాను. మీరు సర్టిఫికేట్ తీయాలి ప్లీజ్. తీయాలి, నువ్వు తీయరా. ఇస్తారంటే నేను వేస్తాను, ఇస్తారంటే వేస్తాను, ఇస్తారంటే వేస్తాను, ఇస్తారంటే వేస్తాను. అలా ఈరోజు లాస్ట్ కదా, ఆ మహిళకి ఈరోజు లాస్ట్.
నమస్కారం అండి, నా పేరు తేజశ్రీ. నేను అన్నమాచార్య కాలేజ్లో BTech 2011 to 15 batch join అయ్యాను. సో కొన్ని ఇబ్బందుల కారణాల వల్ల నేను డిస్కంటిన్యూ అవ్వడం జరిగింది. ప్లస్ ఇక్కడ వచ్చి నేను 10 సంవత్సరాలుగా నాకు సర్టిఫికేట్ కోసం నేను పోరాడుతుంటే ఎవరు నాకు స్పందించలేదు. అట్ లాస్ట్ నేను ఇక్కడున్న ఏపీ స్టూడెంట్ జేఏసీ వాళ్ళ సంస్థ వాళ్ళ దగ్గరికి నేను కన్సల్ట్ అవ్వడం జరిగింది. సో వాళ్ళ యూనియన్ తరపున హేమాద్రి గారు అండ్ వాళ్ళ కమిటీ మొత్తం నాకు హెల్ప్ చేసి సర్టిఫికేట్స్ తీసి ఇచ్చడం జరిగిందండి. చాలా thanks అండి అందరికీ. నమస్కారం అండి.